గరుడ పురాణం రహస్యం. మరణం తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఈ విశ్వం ఆరంభంలో నక్షత్రాల మధ్య దైవిక కాంతి నిశ్శబ్దంగా విస్తరిస్తోంది. కాలం, స్థలం లేని ఈ అనంతంలో ఒక మహా రహస్యం దాగి ఉంది. పురాతన ఋషులు రాసిన జ్ఞానం తాళపత్రాలలో నిద్రిస్తోంది. ఈ గ్రంథం పేరు గరుడ పురాణం. ఇది కథ కాదు, ఇది జీవన సత్యం. శ్రీమన్నారాయణుడి సమక్షంలో గరుడు వినమ్రంగా నిలిచాడు. జీవితం, మరణం, ఆత్మ ప్రయాణం గురించి లోతైన రహస్యాలు ఇక్కడ వెల్లడయ్యాయి. ఇప్పటి మనిషి ప్రశాంతంగా నిద్రిస్తున్నాడు. కానీ అతని పక్కన ఉన్నది నిజంగా ఎవరు? శరీరమా లేక మనసు సృష్టించిన భ్రమ? మనసు నిద్రపోదు. ఆలోచనలు, జ్ఞాపకాలు, కోరికలు కలలుగా రూపం దాలుస్తాయి. ఆ భావాలన్నీ కలిసి ఒక రూపం తీసుకుంటాయి. ఇది మనిషి కాదు, ఇది ఆసక్తి. డబ్బు, ప్రేమ, అహంకారం, పశ్చాత్తాపం ఈ అన్నిటితో మన హృదయం బంధించబడుతుంది. కనిపించని సంకెళ్ళు ఆత్మను కట్టిపడేస్తాయి. కాలం మారుతుంది. శరీరం వృద్ధాప్యంలోకి వెళుతుంది. కానీ ఆసక్తి మాత్రం మనతోనే ఉంటుంది. ఒక క్షణం శ్వాస ఆగుతుంది. శరీరం నిశ్చలమవుతుంది. కానీ ప్రయాణం అక్కడితో ముగియదు. ఆత్మ శరీరాన్ని విడిచి చూస్తుంది. విలాపాలు వినిపిస్తాయి. కానీ వెనుక నుండి ఆసక్తి ఇంకా వెంటాడుతుంది. మరణానంతరం మార్గం చీకటి, వెలుగుల మధ్య సాగే ప్రయాణం. మనతో తీసుకెళ్లేది మన కర్మలే. ఒక దారి వెలుగుతో నిండి ఉంది. మరో దారి చీకటితో. ఎటు వెళ్లాలో నిర్ణయించేది మన జీవితం. గరుడ పురాణ లోకంలో మంచి కర్మలు తేలికగా మారతాయి. చెడు కర్మలు భారంగా మారతాయి. అప్పుడే ఆత్మకు సత్యం అర్థమవుతుంది. పక్కన ఉన్నది వ్యక్తి కాదు, మన భావాల రూపం మాత్రమే. విడిచిపెట్టిన క్షణంలో సంకెళ్ళు తెగిపోతాయి. ఆత్మ తేలికగా మారుతుంది. ఆసక్తి లేని ఆత్మ శాంతిని పొందుతుంది. అదే మోక్షానికి తొలి అడుగు. ఇప్పటికీ మనం నిద్రిస్తున్నాం. మన పక్కన మన ఆసక్తులే పడుకున్నాయి. అవి ఉన్నంతకాలం విముక్తి లేదు. గరుడ పురాణం మూసుకుంటుంది. కానీ దాని సందేశం మన జీవితాల్లో కొనసాగుతుంది. సూర్యోదయం. నదీ తీరంలో నిశ్శబ్దం. విముక్తి అంటే విడిచిపెట్టడం. మీ పక్కన నిద్రిస్తున్నది మనిషి కాదు, మీ ఆసక్తి మాత్రమే.